హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ప్రతి ఏడాది రైతులకి పంట పెట్టుబడి సాయం కింద అందించే Rythu Bharosa, Rythu Bandhu నిధులు ఇంకా రైతుల ఖాతాలలో జమ కాలేదు. అయితే ఇప్పుడు రైతుల్లో ఒక ఆందోళన ఉన్నది. కొంతమంది 2 లక్షల రుణమాఫీ కోసం ఎదురు చూస్తుంటే, కొంతమంది 7,500 రూపాయల Rythu Bharosa, లేదంటే కనీసం మాకు 5,000 రూపాయల కేసీఆర్ గారి రైతు బంధునన్నా ఇవ్వండి అని చెప్పేసి కోరుతున్న సందర్భాలు అయితే ఈరోజు కామెంట్ సెక్షన్లలో చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. అయితే ఇక్కడ మీ అందరికీ ఒక ప్రశ్న ఏంటి అంటే, మొదట 2 లక్షల రుణమాఫీ మీకు జరిగిందా జరగలేదా? అంటే 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులు మీ ఖాతాలలో జమ అయితే కామెంట్ సెక్షన్లో ఎస్ అని చేయండి, కాకపోతే నో అని చెప్పి ఖచ్చితంగా కామెంట్ చేయండి. తోటి వారి కామెంట్లు కూడా ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో మీరు సమాచారాన్ని చూసుకోండి. అయితే ఈ వీడియోలో మనం మొత్తానికి లేటెస్ట్గా ఉన్న Rythu Bharosa 7,500 రూపాయల నిధులు ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు, అలాగే ఏ ఏ జిల్లాలలో మొదట జమ చేయబోతున్నారనే పూర్తిస్థాయి సమాచారం గురించి చాలా క్లుప్తంగా వివరంగా డిస్కస్ చేసుకునే అవసరం ఉంది, తెలుసుకునే అవసరం కూడా మన వ్యూవర్స్ కూడా ఉంది అనేది అయితే నేను భావిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి కానీ వ్యవసాయానికి సంబంధించి తాజాగా వ్యవసాయ శాఖకి సంబంధించి కానీ జరిగిన సమావేశాలు కానీ ఆ సమీక్షకి సంబంధించి కానీ ఏమైనా ఉన్నాయంటే, మొదట 500 రూపాయల పంట బోనస్ అనమాట. అంటే వడ్లకి సంబంధించి సన్న వడ్లకు మాత్రమే మొత్తం 33 రకాలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఈ 33 రకాలు పండించిన రైతులకు మాత్రమే ఈ ఏడాది నుండే సుమారుగా 2,000 కోట్ల రూపాయలను బోనస్ కింద రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే విధి విధానాలను రూపొందించింది. దీనికి సంబంధించి అక్టోబర్ 8వ తారీఖు నాడు ఈ విధి విధానాలను ప్రకటించబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇక రెండో అప్డేట్ విషయానికి వచ్చేసినట్లయితే, మీరందరూ ఎదురు చూస్తున్న అప్డేట్ అదే 2 లక్షల రుణమాఫీతో పాటు Rythu Bharosa నిధులు. ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన విషయం గురించి మనం చూసుకున్నట్లయితే, త్వరలో 2 లక్షల రుణమాఫీని రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 5 లక్షల మందికి పూర్తి చేయనుంది అనే సమాచారాన్ని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే 31,000 కోట్ల మందికి ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి నిధులు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా 45 లక్షల మంది రైతుల ఖాతాలలో ఈ 31,000 కోట్ల రూపాయల నిధులు జమ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే ఇప్పటి వరకు జూలై 18న ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15 కల్లా 22 లక్షల మంది రైతుల ఖాతాలలో 18,000 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇది మూడో విడత. నాలుగో విడతకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు లేనివారు, అలాగే కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా ఆధార్ కార్డులో తప్పులు, పేర్లలో తప్పులు దొరలటం, అలాగే బ్యాంక్ అకౌంట్లలో పేర్లలో తప్పులు దొరలటం వాళ్ళకి సంబంధించి ఇప్పటికే అధికారికంగా మొదట 4,25,000 మంది రైతులను గుర్తించిన తర్వాత కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల వరకు సుమారుగా ఉన్నారు అనేది గుర్తించింది. వీళ్ళ కోసం తాజాగా 5,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ నాలుగో విడత దసరా కానుకగా అక్టోబర్ 10వ తారీఖు నాడు విడుదల చేయబోతుందనే సమాచారం కూడా తెలుస్తుంది. ఇంకా మరో లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa, ఈ Rythu Bharosa నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయనే విషయాన్ని కనుక వచ్చేసినట్లయితే రుణమాఫీ నిధులను అక్టోబర్ 10వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి విడుదల చేయబోతుంటే అక్టోబర్ 12వ తారీఖు నాడు ఇక్కడ 7,500 రూపాయల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులని రైతుల ఖాతాలలోకి విడుదల చేయబోతుందనే సమాచారం కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే అక్టోబర్ 8వ తారీఖు నాడు రాష్ట్రంలో 500 రూపాయల పంట బోనస్కి సంబంధించిన విధి విధానాలు, అలాగే రైతు భరోసాకి సంబంధించిన 7,500 రూపాయల విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ముందల ఉంచబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. మీ అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సబ్ కమిటీని ఏర్పరిచి అన్ని జిల్లాలలో రైతాంగాల నుండి, మేధావుల నుండి రాష్ట్ర ప్రభుత్వం ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టింది. ఇందులో ఇక మీ క్వశ్చన్ ఏంటి అంటే ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే బాగుంటుంది అనే దానిపైన, అలాగే కౌలు రైతులకి Rythu Bharosa ఎలా ఇవ్వాలి అనే దానిపైన ఈ ప్రజా అభిప్రాయ సేకరణ జరిగింది. అయితే దీని ఆధారంగా మనకు తెలిసేది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 లేదా 7 ఎకరాల వరకు మాత్రమే Rythu Bharosa నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుందనే సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇవి తెలంగాణ రాష్ట్రంలో లేటెస్ట్గా Rythu Bharosa, రైతు బంధుకి సంబంధించి మనకి కనిపిస్తున్న లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.